ఓం శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలంలో చాలామంది వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చయిపోతున్నాయని, చేతిలో డబ్బులు అస్సలు నిలవటం లేదని అంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళందరి కోసం ఈ చిన్న పరిహారం తప్పకుండా చేయండి. మనం కావలసిన వస్తువులు కొనేస్తూ ఏటీఎంల ద్వారా డబ్బులు తీసి పేటీఎంల ద్వారా ఖర్చులు పెట్టేస్తూ ఉంటాం. అంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టే బయటికి నుంచే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అలా కాకుండా ఈసారి జీతం వచ్చిన వెంటనే కనీసంలో కనీసం ఒక 500 అయినా 1000 రూపాయలైనా డ్రా చేసి ఇంటికి తీసుకువచ్చి లక్షవారం రోజు సాయంత్రం అమ్మవారి ముందు భక్తిగా దీపాన్ని వెలిగించి అందంగా పువ్వులతో అమర్చి ఒక బిల్వపత్రాన్ని కూడా సమర్పించి దీపం పెట్టి ధూపం వేసి పాలను నైవేద్యంగా సమర్పించి తీసుకువచ్చిన డబ్బులు సవ్యంగా సద్వినియోగం అయ్యేలా చూడమని భక్తిగా మీ శక్తి కొలది అమ్మవారిని ప్రార్థించండి. లక్షవారం రోజు సాయంత్రం పెట్టినటువంటి ఈ డబ్బుల్ని శుక్రవారం అంతా అమ్మవారి ముందే ఉంచి మళ్ళీ శనివారం రోజు ఉదయాన్నే తీసి మీ ఖర్చుల కోసం వినియోగించుకోండి. తప్పనిసరిగా మీ చేతిలో ఎప్పుడూ డబ్బులు ఉంటాయి.